హై ఫ్రెండ్స్, వేపతో మంచి ఆరోగ్య ప్రయోజనాలే కాదు, అధికంగా తీసుకోవడం వల్ల దుష్ప్రభావాలు అంతే ఉంటాయి. వేప చెట్టు యొక్క botanical name Azadirachta indica, family Meliaceae, సంస్కృత పేరు నింబ లేదా అరిష్ట. వేపతో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, కానీ అన్ని వేళలా అది నిజం కాదు. వేపను అధికంగా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మేలు జరగకపోగా హాని కలుగుతుంది. వేప అధిక వినియోగం వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. రక్తంలో షుగర్ లెవెల్ తగ్గిపోతుంది. వేప ఆకులను ఎక్కువగా నమలడం వలన హైపోగ్లైసీమిక్ లేదా శరీరంలోని రక్తంలో షుగర్ స్థాయిలు తగ్గుతాయి. శరీరంలో వివిధ అవసరాలకు ఉండాల్సిన మోతాదులో షుగర్ లెవెల్ ఉండాలి. షుగర్ లెవెల్స్ భారీగా పడిపోయినప్పుడు మైకము, బలహీనతను కలిగిస్తుంది. డయాబెటిస్ రోగులకు ఇది చాలా హానికరం. పరిశోధన ప్రకారం వేపసారం చాలా ఎక్కువగా తీసుకోవడం వలన కాలేయ నష్టం లేదా మూత్రపిండ వైఫల్యం సంభవిస్తుంది. వేప నూనె మరియు ఆకులు సురక్షితంగా ఉండవు మరియు గర్భస్రావం కలిగించవచ్చు. కాబట్టి గర్భధారణ సమయంలో దీని వాడకాన్ని నివారించడం మంచిది. తల్లిపాలు ఇచ్చే సమయంలో వేప యొక్క ఔషధ వినియోగాన్ని నివారించాలి. అలెర్జీలు పెరుగుతాయి. వేపపై చేసిన ఒక అధ్యయనం ప్రకారం మూడు వారాల పాటు నిరంతరంగా వేప తినడం వల్ల శరీరంలో అలెర్జీ, దురద, దద్దుర్ల రూపంలో బయటకు కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితిలో కొన్ని రోజులు వేప తీసుకోవడం మానేయాలి. రోగనిరోధక వ్యవస్థ సక్రియం కావచ్చు. ఇది ఇతర స్వయం ప్రతిరక్షక వ్యాధులను ప్రేరేపిస్తుంది. ఫలితంగా రోగనిరోధక వ్యవస్థ సొంత కణజాలాలపైనే దాడి చేస్తుంది. వేప ఆకులను ఎక్కువగా తీసుకోవడం వల్ల కడుపులో వికారం లేదా మంట వస్తుంది. ఖాళీ కడుపుతో తిన్నప్పుడు గుండెల్లో మంట, వికారం మొదలైనవి ఉండవచ్చు. ఇవి మాత్రమే కాకుండా వేప అధిక మోతాదు వలన వాంతులు, విరేచనాలు, మగత, రక్త సమస్యలు, మూర్ఛలు, స్పృహ కోల్పోవడం, కోమా, మెదడు రుగ్మతలు వంటి తీవ్రమైన సమస్యలు తలెత్తవచ్చు, కొన్నిసార్లు ప్రాణాంతకం కూడా. వేపను ఎంత మోతాదులో తీసుకోవడం సరైనది? బ్రష్ చేసిన తర్వాత ముప్పై సెకన్ల పాటు కేవలం పదిహేను మీ లీ వేపను మౌత్ వాష్గా ఉపయోగించండి. రోజూ మూడు మిల్లీగ్రాములు లేదా అంతకంటే ఎక్కువ వేప ఆకుల సారాన్ని తీసుకోవద్దు. వేప ఆకుల సారం లేదా జెల్ను దంతాలు, చిగుళ్లపై ఆరు వారాలకు మించి నిరంతరం ఉపయోగించకండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని జాగ్రత్తల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.